హలో అండి, welcome back to our channel A to Z TAlKS. ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే చాలా బాగుంది. ఇవాళ మనం చూపించబోయే శారీస్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ రన్నింగ్లో ఉన్నటువంటి golden tissue sarees and next వచ్చేసి కాంజీవరం సిల్క్ శారీస్ అండి. ఇప్పుడంతా ట్రెండింగ్లో ఎక్కువ సెలబ్రిటీస్ అందరూ కూడా వేచేసే శారీస్ అన్నీ కూడాను గోల్డెన్ టిష్యూ శారీసే. ఎప్పుడైనా మనం సెలబ్రిటీస్ కట్టుకుంటే చూస్తూ ఉంటాం కదా, ఈ మధ్య నయనతార గారు కానీ అండ్ నెక్స్ట్ వచ్చేసి జ్యోతిక గారు అండ్ నెక్స్ట్ చాలామంది సెలబ్రిటీస్ గోల్డెన్ టిష్యూ శారీస్ అయితే వేసుకుంటున్నారు. దాని మీద మంచి కలర్ కాంబినేషన్ బ్లౌజ్ వేసుకుంటే కనుక చాలా అంటే చాలా బాగుంటుంది. కలర్ కాంబినేషన్ బ్లౌజ్ మగ్గం వర్క్ బ్లౌజ్ వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట దాని మీదకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇవాళ మీతో షేర్ చేసుకుపోయేది అదే కాబట్టి golden tissue and with lace బార్డర్తో అనమాట. ఇదివరకు మొన్నటిదాకా మనకు కట్ వర్క్ శారీస్ వచ్చాయి కదా, అట్లాగే కట్ వర్క్ శారీస్ టైప్లానే ఉంటుంది అనమాట. మనకు బార్డర్ అంతా సింపుల్గా లేకుండా కట్ వర్క్ డిజైన్ వచ్చినట్టు లేస్ బార్డర్ ఇచ్చాడు అనమాట. గోల్డెన్ టిష్యూ శారీస్కి మంచి లేస్ బార్డర్ ఇచ్చేటప్పటికి మంచి లుక్ వచ్చేసింది శారీ అంతాను, చాలా బాగుంది. దీని ప్రైస్ ఎంత తెలుసా? 540 రూపీస్ అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి గోల్డెన్ టిష్యూ శారీస్ అయితే నేను మీతో చూపించబోతున్నాను. చాలా బాగుంది. ఇది చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను, ఎంత మంచి గోల్డెన్ టిష్యూ శారీకి అండ్ లేస్ బార్డర్ వచ్చేటప్పుడు కట్ వర్క్ శారీ టైప్లో వచ్చేసింది అనమాట. అది కొంచెం డిఫరెంట్గా లుక్ ఉంది. నాకైతే ఇంత తక్కువ ప్రైస్లో ఇంత మంచి శారీ వచ్చినందుకు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఫస్ట్ అయితే చాలా బాగుంది. పళ్ళు పట్టు కూడా మనం జిగ్ జాగ్ అలాంటివి చేయించుకోకుండా వాళ్ళ ట్యాజెస్లో ఇచ్చేసారనమాట మనకి. చాలా బాగుంది చూడటానికి. శారీ వైజ్గా చూసుకుంటే చాలా బాగుందనమాట. కిందేమో బిగ్ బార్డర్ కట్ వర్క్ వచ్చిందని చెప్పాను కదా, అది కనిపిస్తుంది చూసారా కట్ వర్క్ లైట్గా. మీకు శారీ అంతా ఓపెన్ చేసిన తర్వాత నాకు బ్లౌజ్ పీస్ ఉందా లేదని డౌట్ వచ్చిందనమాట. బ్లౌజ్ పీస్ ఇస్తాడా లేకపోతే మనం డిఫరెంట్గా వేసుకుంటామని చెప్పేసి ఇవ్వడా అని అనుకున్నాను. బట్ 6 మీటర్స్ వచ్చింది. బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా దాంట్లోనే ఇచ్చేసాడు మనకి. కింద బార్డర్ వచ్చేటప్పటికి బిగ్ బార్డర్ వచ్చింది, పైన మనకి స్మాల్ బార్డర్ వచ్చింది. మొత్తం అంతా జరీ వర్క్ అనమాట, గోల్డెన్ జరీ. చాలా అంటే చాలా బాగుంది శారీ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో చూడటానికి అనేది కామెంట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేది దీనికి 540 రూపీస్కి ఎంత మంచి శారీ వచ్చిందంటే నాకే చాలా ఆశ్చర్యంగా ఉందనమాట. ఇప్పుడు అంతా మ్యారేజ్ సీజన్స్ వస్తున్నాయి కదా, ఇది పండగ అయిపోయిన తర్వాత నుంచి మనకంతా మ్యారేజ్ సీజనే కాబట్టి మనం ఎప్పుడైనా ఇలా అఫీషియల్గా ఫంక్షన్లో కట్టుకెళ్తే బాగుంటుంది అనమాట. చెప్పాను కదా, పళ్ళు పట్టు అయితే ఇట్లా వచ్చిందండి మనకి. మన జిగ్ జాగ్ అలాంటివి చేయించుకోవాల్సిన అవసరం లేదనమాట. మనకి కింద ఫాలో వేయించుకుంటే సరిపోతుంది మనకి. చాలా బాగుంది. పైన సన్న బార్డర్ అనమాట, జరీ బార్డర్ వచ్చింది. కింద వచ్చేది బిగ్ బార్డర్ వచ్చింది. దానికి లేస్ వర్క్ ఇచ్చారు చూసారా, మంచి కట్ వర్క్ వచ్చినట్టు వచ్చింది అన్నమాట శారీ అంతా. కింద బిగ్ బార్డర్కి కట్ వర్క్ లేస్ వర్క్ ఇచ్చారనమాట. చాలా అంటే చాలా నీట్గా ఉందండి వర్క్ కూడాను, అసలు లేస్ వేసినట్టే తెలియలేదు.
ఆ లేస్ కూడా గోల్డెన్ లేస్ కాబట్టి మనకి అలా అనిపించలేదు అనమాట. మొత్తం జరీ వర్క్ అంతా శారీ అంతా గోల్డెన్ జరీ వచ్చింది అనమాట. టిష్యూ శారీ అంటే ఎలా ఉంటుంది ఏంటా, గుచ్చుకుంటుంది ఏంటి అనుకున్నాం కానీ లేదు, బాగానే ఉందండి, మెత్తగా బాగుంది శారీ అనేది. టిష్యూ శారీస్ అంటే ఎక్కువ లేస్ నుంచి ఉంటాయి అనుకుంటాం. ఆర్గంజా శారీస్ ఒకటి, టిష్యూ శారీస్ ఒకటి కట్టుకోవడానికి కొంచెం ఇబ్బంది పడతామేమో అనిపిస్తాం, కానీ ఇది అట్లా లేదనమాట. నేను వేసుకున్నాను కదా, ఇప్పుడు మనకి డార్క్ కలరు వేసుకుంటారు కొంచెం లుక్ వచ్చినట్టు అనిపిస్తుంది. మీకు అనిపిస్తుందో లేదో లేదు కానీ నాకు మాత్రం అనిపిస్తుంది అనమాట. మంచి మగ్గం వర్క్ బ్లౌజ్తో రెడ్ కానీ బ్లూ కానీ మంచి కలర్ కాంబినేషన్ ఉన్నటువంటి brinjal blue and navy blue అలాంటి కాంబినేషన్ బ్లౌజ్తో పేరప్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే బాగా నచ్చింది. చూసారు, లేస్ కట్ వర్క్ వచ్చినట్టు వచ్చింది, చాలా బాగుంది. ఫినిషింగ్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా వచ్చింది. మనకు కావాలంటే బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవచ్చు, లేకపోతే కనుక అక్కర్లేదు అనుకుంటే మనం వేరే సపరేట్ బ్లౌజ్ తీసుకొని దాన్ని పేరప్ చేసుకోవచ్చు అనమాట. దీనికి మన బ్లౌజ్ వేసుకునే బదులు మనం సపరేట్గా బ్లౌజ్ పీస్ తీసుకొని మనం స్టిచ్ చేయించుకునే, అంటే నెక్స్ట్ వచ్చే ఏదైనా స్టిచ్డ్ బ్లౌజెస్ ఉంటే వేసుకుంటే దాని మీద చాలా బాగుంటాయి అనమాట. కలర్ కాంబినేషన్ బ్లౌజ్ పీస్ వచ్చిందా రాలేదా అని చెప్పాను కదా, మనకు పళ్ళు పట్టు చోటుకి అలా వచ్చింది. శారీ అంతా కూడా చాలా పెద్దగా ఉందండి, చిన్నగా ఏం లేదు. మొత్తానికి 6 మీటర్సే ఉంది శారీ. చాలా పెద్ద పన్నా అనిపించినట్టు ఉంది మనకి శారీకి. బార్డర్ వచ్చింది, మనకి బిగ్ బార్డర్ కదా, మంచి కలర్ కాంబినేషన్, చాలా అంటే చాలా నీట్గా ఉందండి శారీ చూడటానికి. నాకైతే చాలా బాగా నచ్చింది. అది వచ్చినట్టుగా మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చింది. మనకి బ్లౌజ్ పార్ట్ కింద కూడా మనకి అలాగే same cut work lace work border ఇచ్చేసాడు అనమాట. చాలా బాగుంది. మీకు ఎలా అనిపించింది ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను చూపించే శారీస్ అన్నీ కూడా చాలా అంటే చాలా మనం అందరం కట్టుకునే విధంగా ఉంటాయి అన్నమాట. రిచ్ లుక్ వస్తే చాలా తక్కువ ప్రైస్లో ఉంటుంది అనమాట మనకి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాకు ఈ శారీ బాగా నచ్చింది. దీని మీద మంచి బ్లౌజ్ పేరప్ చేసుకోవాలి. మీకు కూడా ఏమన్నా సెలబ్రిటీ లుక్ కావాలంటే కనుక మీరు కూడా రెడీ అయిపోండి. ఈ శారీ 540 రూపీస్లో ఉంది ప్రజెంట్ అయితే, ఇంకా తగ్గొచ్చేమో మేబీ, నాకు తెలియదు. మొత్తానికి అయితే నేను తీసుకున్నప్పుడైతే 540 ఉంది. అండ్ క్రిస్మస్కి ఆఫర్లు పెట్టలేదు. అండ్ నెక్స్ట్ జనవరికి ఏమన్నా ఆఫర్లు, న్యూ ఇయర్కి ఏమన్నా ఆఫర్లు పెడితే పెట్టొచ్చు మేబీ అనుకుంటున్నాను నేను. పెడితే కనుక అప్పుడు అంత తగ్గితే ఇప్పుడు మళ్ళీ నేను మీతో షేర్ చేసుకుంటాను. బట్ ఇప్పుడు కూడా దీని లింక్ అయితే నేను మీతో షేర్ చేసేస్తాను. అండ్ వీడియో పెట్టంగానే లింక్ కోసం కామెంట్ చేసేకండి, ఎందుకంటే కొంచెం టైం పడుతుంది కదా నాకు, నేను వీడియో అప్లోడ్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను లింక్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేయాలి కాబట్టి కొంచెం లేట్ అవుద్ది. జస్ట్ లేట్ అంటే మరీ 2-3 డేస్ కాదు, ఒక పావు గంట అరగంట అట్లా జస్ట్ అంతే.
ఓకేనా? శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేటప్పటికి మనకి బెనారస్ సిల్క్ తీసుకున్నాను అనమాట. Lime green colour and brinjal blue colour వచ్చిందనమాట. రెండు కలర్ కాంబినేషన్లో శారీ అనమాట ఇది. ఎక్కువ మొన్న నేను గ్రీన్ జక్వాడ్ డోలా సిల్క్ శారీలో చూపించాను కదా, green and blue colour combination. అది కొంచెం అది బాగా thick parrot green and blue అది. ఇది వచ్చేటప్పుడు లైమ్ గ్రీన్ అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్రింజల్ బ్లూ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది కలర్ కాంబినేషన్ చూసి నేను పడిపోయాను అనమాట. వీటి పిక్స్ కూడా నేను యాడ్ చేస్తాను, చూసేయండి. నేనైతే ఫస్ట్ చెప్పడం మర్చిపోతున్నాను, ప్రతిసారి పిక్స్ యాడ్ చేయట్లా నేను, ఈసారి యాడ్ చేసేస్తాను చూసేయండి. శారీ అసలు ఎలా ఉంటే నేను టెంప్ట్ అయి తీసుకుంటాను అనేది నేను మీతో షేర్ చేసుకుంటాను. ఓకేనా? మనకు అలా అలా శుభ్రంగా కట్టేసి మంచి ఇదివరకు చూపించేవాళ్ళు కదా షాప్లోకి వెళ్తే ఇలా ఈ శారీ వచ్చింది బెనారస్ సిల్క్ శారీ అట్లా పట్టు శారీస్ అని చెప్పేసి ఓపెన్ చేయగా ఇట్లా ఫ్లవర్లా ఇడతా ఉంటాయి అట్లా చూపించారు కదా, అట్లా నాకు కూడా వచ్చిందనమాట. నాకు ఎలా ఓపెన్ చేయాలో తెలియదు ఫస్ట్, కాకపోతే తర్వాత చూశాను. కలర్ కాంబినేషన్ విషయానికి వస్తే చాలా బాగుందండి. ఇది వచ్చేసి నాకు 430 రూపీస్ పడింది. ఇంత మంచి ప్రైస్కి ఇంత మంచి శారీ అంటే నేను అసలు చాలా అవాక్కయ్యాను అనమాట. చాలా మంచి ఫ్యాబ్రిక్ చెప్పాలంటే. శారీ వైజ్గా వచ్చేటప్పుడు చాలా బాగుంది. మీరు ఏమైనా పర్చేజ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు. పండక్కి మనకి పండక్కి <laughs> చాలా ఖర్చు ఉంటుంది కాబట్టి ఆ ఖర్చులో దీన్ని శృతులు కలిపేయచ్చు అనమాట. 430 రూపీస్ అంటే ఎవరితోనట్టు అని చూసారా. అట్లా షాప్లోకి వెళ్ళినప్పుడు దొరికి ఎప్పుడైనా అలా చూపించేవాళ్ళు అనమాట కస్టమర్స్కి. అట్లా నేను కూడా ఒకసారి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను జస్ట్ అంతే. శారీ అంతా కూడా చక్క చిన్నగా మడత పెట్టి అట్లా ఇచ్చారనమాట శారీ నాకు చూపించడానికి, అందుకని నేను మీతో అలా చూపించాను. ఓకేనా? మంచి లైమ్ గ్రీన్ కలర్కి and next brinjal blue colour combination అనమాట. గ్రీన్కి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తే ఏదైనా అదిరిపోద్దండి. ఆరెంజ్కి బ్లూ కానీ గ్రీన్కి బ్లూ కానీ వస్తే చాలా బాగుంటుంది. అలాగే దీనికి బ్రింజల్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట. ఈ బ్లూ అండ్ నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్లో చాలా డిఫరెన్స్ వేరియేషన్స్ ఉంటాయండి, అదే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం అనమాట. అయినా మనదేం బట్టల షాప్ కదా, వాటి కోసం ప్యూర్గా చెప్పడానికి. కాకపోతే నాకు వచ్చింది చెప్తున్నాను అంతే. మీకు ఏమన్నా మిస్టేక్స్ ఉంటే తర్వాత యాడ్ చేసుకోండి. మొత్తం అంతా శారీ అంతా కూడాను గోల్డెన్ బూటీస్ వచ్చిందనమాట. అండ్ నెక్స్ట్ కింద బార్డర్ వచ్చేటికి బిగ్ బార్డర్ వచ్చింది, పైన స్మాల్గా చిన్నగా వచ్చిందనమాట, మరీ పెద్దగా కాదు. దీనికి వచ్చేటప్పటికి ఏంటంటే బ్లౌజ్ అండ్ పళ్ళు పాటు రెండు ఒకే వైపు ఒక వైపు ఇచ్చేసాడు అనమాట మనకి. దీంట్లోనే పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ సపరేట్గా కనిపిస్తుంది, మీరు చూసారో లేదో నేను చూపిస్తాను చూసేయండి. ఫస్ట్ అయితే నా కుడి చేతి నుంచి మధ్య వరకు కూడా నా హెడ్ వరకు కూడా బ్లౌజ్ అనమాట అది.
అదనమాట. అక్కడ వరకు నెక్స్ట్ నా లెఫ్ట్ హ్యాండ్ పట్టుకున్న దగ్గర నుంచి కూడా అది పళ్ళు అనమాట. ఇది బ్లౌజ్ పార్ట్ చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ విషయానికి వస్తే మాత్రం చాలా బాగుందండి. బ్లౌజ్ పార్ట్ అయినా సరే అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి శారీ అయినా సరే చాలా బాగుంది. 430 రూపీస్కి ఏమొస్తుంది చెప్పండి? మనం సినిమాకి వెళ్తేనే ఖర్చు అవ్వట్లేదు అంత. సినిమా టికెట్లు ఇప్పుడు రేట్లు అంత పెంచేశారు. మన సినిమాకి వెళ్తేనే ఒక టికెట్కి అంత కాస్ట్ పడుతుంది. అది కాదనుకుంటే మనకు శారీ వచ్చేస్తుంది అనమాట. చాలా మంచిగా డిజైన్ చేసుకుని బ్లౌజ్ కుట్టించుకుంటే దాని అంత మంచి శారీ ఇంకెక్కడ ఉండదు. చాలా అంటే చాలా బాగుంది. అనేది పళ్ళు పాటు వచ్చింది మనకి. ఆ బ్లౌజ్ పార్ట్ తీసేసుకుంటే ఇది మనకి పళ్ళు పాటు వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. చెప్పాను కదా లైమ్ గ్రీన్కి బ్రింజల్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చిందని చెప్పేసి. మొత్తం అంతా కింద అంతా బొటీస్ వచ్చాయి అనమాట. శారీస్ అంతా కూడా గోల్డెన్ బొటీస్తో వచ్చింది మనకి శారీ. కింద బిగ్ బార్డర్ వచ్చింది, పైన స్మాల్ బార్డర్ వచ్చింది. చాలా స్మూత్గా ఉందండి. నాకేంటో క్లాత్ చూడంగానే చాలా ఏంటి ఇంత బాగుంది అనిపించింది. క్లాత్ 430 రూపీస్కి ఇంత మంచి ఫ్యాబ్రిక్, క్వాలిటీ బాగుంది అనిపించింది. నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉంది ఏంటని నాకు కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అండ్ నెక్స్ట్ కట్టుకొని చూపిస్తే బాగుంటుంది, కానీ అప్పటికప్పుడు నాకు నా దగ్గర అంత మంచి బ్లౌజ్ పీసెస్ వేసుకోవాలి అంటే ఈసారి కట్టుకొని చూపించడానికి ట్రై చేస్తాను, ఓకేనా? నేను ఇప్పుడు రాగానే నేను మీతో షేర్ వీడియోస్ గ్యాప్ వచ్చేస్తుంది కాబట్టి నేను రాగానే అసలు ఆడు వేళ అసలు క్రిస్మస్ కదా మనకి ఇస్తాడో ఇవ్వడో అని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ అబ్బాయి డెలివరీ అబ్బాయి వచ్చి త్వరగానే డెలివరీ చేసి వెళ్ళిపోయాడు అనమాట. నాకు వీడియో వెంటనే చేస్తాను. బట్ ఇది మరి పోస్ట్ చేస్తాను, ఎందుకంటే కనుక ఇప్పటికే 3:30 అయిపోయింది. 3:30 ఆ టైంలో పోస్ట్ చేస్తుంటే వ్యూస్ రావట్లేదు మనకు. 2:30 ఆ టైం అనమాట నాది ఎప్పుడు కూడాను. అది మిస్ అయింది, మొన్న 3:30కి పెట్టేశాను. ఎప్పుడైతే అలా మిస్టేక్ చేయకుండా రేపు మార్నింగ్ అప్లోడ్ చేస్తాను అనమాట ఈ వీడియోని. కలర్ కాంబినేషన్ విషయానికి వచ్చేటప్పుడు చాలా బాగుందండి. ఎల్లో అనుకుంటారు, కాదు లైమ్ గ్రీన్ అనమాట ఇది. మొత్తం అంతా శారీ అంతా గోల్డెన్ బుటీస్తో అదిరిపోయింది శారీ అనమాట. చాలా బాగుంది. మనం ఏదైనా ఫంక్షన్ కట్టుకెళ్ళిన దీని రేంజ్ అయితే చాలా ఖచ్చితంగా ఎక్కువ అని చెప్పొచ్చు అనమాట. మరీ అంత చీప్ అని ఏం చెప్పలేం. చాలా బాగుంది, నాకైతే నచ్చింది. మీకు ఎలా ఉంది ఏంటని ఒకసారి చెప్పేయండి నాకు, ఓకేనా? చాలా బాగుంది border and next colour combination sari మొత్తం అంతా కూడాను. ఇంత మంచి తక్కువ ప్రైస్కి ఇంత మంచి శారీస్ వస్తున్నాయంటే నేను చాలా అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నానండి ఫస్ట్ అయితే. ఎందుకంటే మన బడ్జెట్లో వచ్చేస్తున్నాయి, మనం సింపుల్గా బై చేసుకోవచ్చు అండ్ నెక్స్ట్ వే చేసుకోవచ్చు, బాగానే ఉంటుంది, బాగుంటుంది అనిపిస్తుంది నాకు అనిపిస్తుంది అనమాట. మీకు ఎలా అనిపిస్తుంది ఏంటనేది ఒకసారి కామెంట్ చేసేయండి. నేను చూపించే మొత్తం అంత కలెక్షన్ ఎలా ఉంటుందో ఏంటని కూడా కామెంట్ చేసేయండి. మనం ఇప్పుడు ప్రజెంట్ వేసుకున్న ఆ రెడ్ కలర్ కుర్తీ కూడా మీషోలో తీసుకున్నాను. దాని కింద ప్యాంటు ప్లాజా యాడ్ చేశాను అనమాట దానికి.
నెక్స్ట్ ఆ కలర్ కాంబినేషన్ వచ్చిందని చూపిస్తాను మీకు. అది పళ్ళు పాటు వచ్చింది. ఇదేమో మనకి శారీ అంతా ఇదనమాట. బ్లౌజ్ పార్ట్ కింద ఉంటుంది. చాలా బాగుందండి. నాకు ఈ శారీ చూసినా చాలా బాగా అనిపించింది, నాకు చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించింది ఏంటో చెప్పేయండి. అండ్ నెక్స్ట్ ఇదే కాకుండా నేను ఒక పప్పులో కాలేసిన శారీ ఇంకోటి ఉంది, ఎక్కువ కాస్ట్ పెట్టుకున్నది. మంచి బ్రింజల్ బ్లూ కలర్ అని చెప్పేసి నేను తీసుకున్నాను. నావీ బ్లూ అన్న బ్రింజల్ బ్లూ అని వస్తేమో అనుకున్నాను, బట్ అది వచ్చేటప్పటికి నాకు తలపోటు వచ్చే శారీ వచ్చిందనమాట. అది కూడా చూపించేస్తాను, చూసేయండి. ఈ రెండింటిని చూసి నేను ఎంత హ్యాపీ ఫీల్ అయ్యానో ఆ శారీని చూసి అంత బ్యాడ్గా ఫీల్ అయ్యాను అనమాట. ఫస్ట్ చాలా అంటే చాలా అంత మంచి ఫ్యాబ్రిక్ వచ్చింది అనుకుంటే ఇంత ఇంకేమనలే దిక్కుమాలిన చీర వచ్చిందని అనుకోవాలన్నమాట. బాగాలేదు అసలు, నాకు అసలు నచ్చలేదు. నేను చూసిన పిక్ ఎలా ఉందో లేకపోతే నేను అసలు ఎలా తీసుకున్నానో నేను మీకు పిక్ యాడ్ చేస్తాను. ఒక్కొక్కసారి ఇలా బోల్తా పడతా ఉంటాను అనమాట. ఒక్కొక్కసారి అన్నీ మంచి శారీస్ వస్తాయని ఏం లేదు, మేము కూడా అప్పుడప్పుడు ఇట్లా బుట్టలు పడతాం అనమాట. పడినప్పుడు దాన్ని సరి చేసుకోవడంలో ఉంది మనకు తెలివంతా. వెంటనే వెనక్కి పంపించేయడమే కదా, వేరే తెలివే ఉంటుంది చెప్పండి. వెంటనే వెనక్కి పంపించేసి మన మనీ అయితే మనం తీసుకోవచ్చు. నేను ఆ బ్లూ అని చెప్పేసి బార్డర్ బ్లూ అని చెప్పేసి నేను తీసుకున్నాను. బట్ ఇది వచ్చేటప్పటికి ఇది ఇచ్చాడు ఈ శారీ అంతా చాలా బాగోలేదు అనమాట. నాకు నచ్చలేదు. అయినా సరే చూపించాలి కాబట్టి చూపిస్తున్నాను, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. దీని గురించి మరీ అంత పెద్దగా ఏమి ఎక్స్ప్లెయిన్ చేయను, ఓన్లీ చూపించే అంతవరకు చూపిస్తాను అనమాట. శారీ అంతా అలా వచ్చింది. అది పళ్ళు పాటు అండి పట్టుకున్నది, అది పళ్ళు పాటు వచ్చింది. మొత్తం కింద పైన కూడా బార్డర్ అంతా పళ్ళు పాటు ఎట్లా ఉందో అట్లాగే వచ్చింది అనమాట. బార్డర్ సైడ్ శారీ అంతా అది బూటీస్ అని కూడా చెప్పను, ప్రింట్ సమ్ ఏదో నాకు తెలీదు. ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చింది. దీనికి అంత మించి ఎక్స్ప్లెయిన్ చేయాలని కూడా లేదు నాకు, ఎందుకంటే నేను పిక్ యాడ్ చేస్తాను. పిక్ ఎలా ఉందో శారీ ఇప్పుడు ఎలా ఉందో ఒకసారి చూసేయండి. కాకపోతే దీని ప్రైస్ కూడా చాలా ఎక్కువ, 533 రూపీస్ అంటండి. నేను 541కి ఏమో ఆ గోల్డెన్ టిష్యూ శారీ ఎలా ఉంది, అండ్ నెక్స్ట్ 430 రూపీస్కి ఆ Lime green sari ఎలా ఉంది, ఈ శారీ ఎలా ఉందో చెప్పండి ఒకసారి. ఇలా అనమాట. అప్పుడప్పుడు ఇలా ఇబ్బంది పెట్టేస్తూ ఉంటాడు అనమాట మీషోడు. అందుకని కొంచెం అప్పుడప్పుడు డిసప్పాయింట్ అయినా కొన్ని కొన్ని మంచి ప్రోడక్ట్ ఉంటాయి కాబట్టి నేను అంతగా పట్టించుకోను, ఓకేనా. ఈ మూడింటి లింక్స్ అయితే నేనైతే మీకు అవైలబుల్లో పెట్టేస్తాను. మీరు ఎవరికైనా కావాలనుకుంటే బై చేసుకుని అందరూ విష్ లింక్లు పెట్టుకొని చక్కగా మనీ తీసుకుంటున్నారు. నేను విష్ లింక్లో కూడా పెట్టకుండా డైరెక్ట్గా పెట్టేస్తున్నాను, ఎందుకంటే మీరు కొనుక్కుంటారేమో ఉద్దేశంతో పెట్టుకున్న ఆడిచ్చే 2 రూపాయలు 3 రూపాయలు నాకు ఎందుకులే అన్నట్టుగా ఆలోచించాను అనమాట. జస్ట్ అంతే, వేరే ఏం లేదు. ఒక ప్రోడక్ట్ సేల్ చేస్తే 3 రూపీస్ అట్లా వస్తాయంట. ఆ విష్ లింక్లు ఓపెన్ చేయాలంటే నాకే తలకపోటు, నేను మీకు ఎలా చెప్పను అని చెప్పేసి నేను మీతో షేర్ చేసుకోను కూడా. ఆ విష్ లింక్లో మామూలు డైరెక్ట్ లింక్ అయితే పెట్టేస్తాను, మీరైతే కావాలనుకుంటే బై చేసేసుకోండి, ఓకేనా. గోల్డెన్ టిష్యూ శారీ అయితే చాలా బాగుంది.
విత్ లేస్ బార్డర్తో. దీని మీద మంచి బ్లౌజ్ పేరప్ చేసుకుని వేసుకుంటే ఫంక్షన్గా అదిరిపోద్ది అనమాట. ఎవరిని మిస్ చేసుకోవద్దు, ఓకేనా? నా కలెక్షన్ అంతా నచ్చితే కనుక మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.